సార్ చెప్పుకోవచ్చు, వైట్ మెయింటైన్ చేయాలి అంటే దానికి స్టార్చ్ పెట్టాలి. సో దానికి మీరంటూ ఒక ప్రత్యేకమైన స్టార్చ్ డిజైన్ చేశారని చెప్తున్నారు. సో ఈ స్టార్చ్ దాని గురించి ఏంటి చెప్పండి సార్.
సార్ యాక్చువల్లీ స్టార్చ్ వచ్చేసి వేరే ఉంది మన దగ్గర స్ప్రే. ఇది వచ్చేసి ఎవరాల్ బ్రైట్.
స్ప్రే రూపంలో కూడా ఉంది.
ఇది వచ్చేసి ఎవరాల్ బ్రైట్. ఈ పౌడర్ ని మనం ఏంటంటే ఇప్పుడు మోస్ట్లీ అంతటా బోర్ వాటర్ ఉంటుంది. బోర్ వాటర్ లో వైట్ షర్ట్ డల్నెస్ వచ్చేస్తుంది. సో ఆ డల్నెస్ రాకుండా మనం ఈ పౌడర్ యూస్ చేయాలి. ఎవ్రీ 5 షర్ట్స్ కి ఒక స్పూన్ ఒక 1 బకెట్ ఆఫ్ వాటర్ లో వేసి మీరు డిప్ వాష్ చేసిన తర్వాత డిప్ చేసి తీస్తే ఈ బ్రైట్నెస్ ఏదైతే ఉందో అది తగ్గదన్నమాట.
సో స్టిఫ్నెస్ తో పాటు బ్రైట్నెస్ కూడా ఈ స్టార్చెస్ లో మీరు ప్రత్యేకించి ఇంట్రడ్యూస్ చేశారా?
అవును, మా వైట్ ప్రోడక్ట్స్ కి ప్రత్యేకంగా ఇంట్రడ్యూస్ చేసాం.
సూపర్ అండి, సూపర్. సో అలాగే రామరాజ్ కాటన్స్ లో ఇలాంటి ప్రోడక్ట్సే కాకుండా నీరా అని చెప్పి ఒక ఇది కూడా తీశారని చెప్పారు. ఈ ప్రోడక్ట్ గురించి ఏంటి?
మా చైర్మన్ గారి ఓన్ ప్రోడక్ట్ అండి. మా ఓపెనింగ్స్ లో ఇది మేము ఎక్కడ సేల్ చేయము, కానీ మా ప్రతి ఓపెనింగ్ లో ఈ డ్రింక్ ని ఇస్తాము. ప్లస్ ఇది డయాబెటీస్ వాళ్ళు కూడా తాగొచ్చు.
Not for sale showroom వచ్చిన కస్టమర్స్ కి ఇస్తూ ఉంటారా?
అవునండి,
సూపర్. ఏంటి కాన్సెప్ట్ ఏంటి సార్?
ఏం లేదు, మంచి డ్రింక్ ని ప్రమోట్ చేయడం అంతే. ఎందుకంటే ఈ మాజా ఇవన్నీ కాన్సన్ట్రేట్ మిక్స్ ఉంటాయి కాబట్టి, అది కాకుండా ఎట్లయితే మన ట్రెడిషనల్ ధోతితో పెడుతున్నామో డ్రింక్ లో కూడా మన ఇది ఉండాలి.
మీరు సేల్ చేయరు కానీ రామరాజ్ గార్డెన్కి వస్తే మాత్రం ఖచ్చితంగా ఉచితంగా తాపిస్తారు.
అవునండి, అవును.
Okay okay, super. So Ramraj cottons వస్త్ర రంగంలోనే కాకుండా ఇలా వస్త్రానికి రిలేటెడ్ గా ఈ స్టార్చ్ ని కొత్తగా డిజైన్ చేయడం జరిగింది. దీని ప్రత్యేకత గురించి కూడా ఇప్పుడు మాటల్లో వినడం జరిగింది. సో అలాగే నీరా అని చెప్పేసి ఇక్కడికి వచ్చిన కస్టమర్స్ కి ఇలా కూల్ డ్రింక్ ఒక టైప్ ఆఫ్ లిక్విడ్ ని నీరా పేరు మీద ఇచ్చి వాళ్ళకి వచ్చిన కస్టమర్స్ ని welcome చెప్తూ ఉంటారు.